నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. జగిత్యాలలో పార్టీల మధ్యన అంతర్గత పోరు జరుగుతున్నప్పటికీ కూడా పద్మశాలిదే రాజకీయంలో పైచేయిగా కనిపిస్తున్నట్టుగా మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇట్లా జగిత్యాల మున్సిపాలిటీలో గతంలో బోగ శ్రావణి గారు మున్సిపల్ చైర్పర్సన్, అడవాల జ్యోతి గారు తాజా మున్సిపల్ తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్. ఓకేనా? జగిత్యాల గురించి మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదెవరు? అగ్రనాయకుడు మన పెద్దన్న ఎల్రమణ గారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎవరు? గాజంగి నందన్న, మన పద్మశాలి సోదరుడే. బీజేపీలో మన ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక ఓట్లు సాధించి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి బోగశ్రావణి గారు అక్కడ ఎన్నికల నిర్వహణ చేస్తున్నారు. అంటే నియోజకవర్గ స్థాయిలో మన పద్మశాలిదే పైచేయి కనిపిస్తున్నది. అంటే గిట్లా ఉండాలి రాజకీయం, పద్మశాల రాజకీయం ఉండాలని నేను ఈ విధంగా ముందుకు వచ్చిన. అంటే వేరే ప్రాంతాలు తక్కువ చేస్తలేను, కానీ అన్ని ప్రాంతాలలో కూడా పద్మశాలే పైచేయి ఉండాలనేటువంటి ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ విధంగా ముందుకు వచ్చిన. ఖచ్చితంగా మీరు padmashali jac team follow అవుతుండండి. అదేవిధంగా ఈ మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి పద్మశాలి నాయకులకు ఒక విజ్ఞప్తి, మీరు పోటీ చేసిన సమాచారాన్ని కొద్దిగా మాకు తెలియజేస్తే మేము కూడా అక్కడి పద్మశాలి సమాజాన్ని చైతన్యం చేసి ఏకం చేసి మీకు ఓట్లు వేయించే విధంగా మా వంతు కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా పద్మశాలి బిడ్డలమైన మనము ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఎవరు ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా మన పద్మశాలి నాయకుని గెలిపించుకోవాల్సిందే. పద్మశాలి బిడ్డలమైన మనము రాజకీయంగా అగ్రభాగాన్ని ఉండాల్సిందే.